ఉభయపక్ష వీరుల తీవ్ర యుద్ధాల గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెబుతున్నాడు. ధృతరాష్ట్రుని పుత్రుడైన శృతకర్మ ఎలాంటి తొట్రుపాటు లేకుండా ఒక్క అరనిమిషంలో ద్రౌపది నకుల పుత్రుడైన శతానికుణ్ణి అశ్వం లేకుండా, సూతుడు లేకుండా, రథం లేకుండా చేశాడు. అప్పుడు మహారథుడైన శతానీకుడు గుర్రాలు చనిపోయిన రథం మీద ఉండి కోపంతో ధృతరాష్ట్రపుత్రుడైన శృతకర్మపై గురిచూసి గదను విసిరాడు. ఆ గద గుర్రాలు సారథితో కూడిన శృతకర్మ రథాన్ని భస్మం చేసి భూమిని బ్రద్దలు చేస్తున్నట్లు వేగంగా పడిపోయింది. కౌరవుల కీర్తిని పెంపొందించే ఆ ఇద్దరు వీరులు రథాలు లేకుండా అయి ఒకరిని ఒకరు చూసుకుంటూ యుద్ధ విరమణ చేసి తొలగారు. అప్పుడు తొట్టుపడుతున్న శృతకర్మ తన అన్న వివిత్సుని రథం ఎక్కాడు. శతానీకుడు త్వరగా తన అన్న ప్రతివింజుని రథం ఎక్కాడు. ఇంకో చోటన కుపితుడైన శకుని ద్రౌపది భీమపుత్రుడైన శృత సోముణ్ణి పదునైన బాణాలతో కొట్టి కూడా మహాజల ప్రవాహం పర్వతాన్ని వలె కంపింపజేయలేకపోయాడు. తన తండ్రికి అత్యంత శత్రువైన అతన్ని చూసి శృతసోముడు అనేక వేల బాణాలతో శకున్ని కప్పివేశాడు. శకుని తన బాణాలతో శృతసోముని బాణాలను ఖండించాడు. ఆ బాణాలను పదునైన తన బాణాలతో అడ్డగించి శకుని బాగా కోపించి శృతసోముణ్ణి 3 బాణాలతో భేదించాడు. తర్వాత శృతసోముని గుర్రాన్ని, జెండాను, సారథిని నువ్వు గింజలంత ముక్కలు చేశాడు. అది చూసి చూస్తున్నవారు కోలాహలం చేశారు.